ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రికలోనే 8వ అధ్యాయము 6వ వచనాన్ని ధ్యానం చేసుకుందాము. అనుసంధానము చేయబడిన మరికొన్ని వచనములను కూడా ధ్యానం చేసుకుందాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆత్మానుసారమైన మనస్సు. ఇక్కడ నిన్నటి దినమందు లేక ఇంతకు పూర్వము శీర్షికలో శరీర స్వభావము కలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు అనే సత్యాన్ని మనం తెలుసుకున్నాం. అందువలన ఇప్పుడు దానికి వ్యతిరేకమైనదే ఆత్మానుసారమైన మనస్సు. ఈ ఆత్మానుసారమైన మనస్సు వలన ఉపయోగం ఏంటి? అది ఎవరు కలిగి ఉంటారు? దాని వలన వచ్చే ఆశీర్వాదాలు, లాభాలు ఏంటి అనే సత్యాన్ని మనం గ్రహించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మన వినికిడిలో, ధ్యానంలో మనతో ఉండి నడిపించునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యము నోరు తెరిచి ధ్యానించడానికి మనము అల్పులము, ఏమాత్రము కూడా యోగ్యత లేని వారము. అయినప్పటికీ కూడా ధైర్యముగా దేవుడు మనతో ఉంటున్నాడు, ఆయన నడిపిస్తున్నాడు అన్న విశ్వాసముతో ముందుకు సాగిపోతూ ఉన్నాం. నా ప్రియమైన వాళ్ళారా, ఆత్మానుసారమైన మనస్సు అది ఎలాంటిది? అది ఆత్మను అనుసరించుచున్న మనస్సు. ఇంతో పూర్వము శరీరాన్ని అనుసరిస్తూ ఉంది ఆ మనస్సు. అదైతే దేవుని సంతోషపరచనేరదు, అది మనకు ఆశీర్వాదము కానే కాదు. అయితే ఆత్మానుసారమైన మనస్సు కలిగిన వారికి ఏం దొరుకుతుంది? జీవము దొరుకుతుంది. హృదయము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపోయి ఉంటుండగా ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా, ఆ ప్రభువుని అంగీకరించుట ద్వారా, ఆ ప్రభువు నా రక్షకునిగా నేను ఆ ప్రభువుని ఆహ్వానించుట ద్వారా నాకు జీవము దొరికింది, మనకు జీవము దొరికింది. కాబట్టి ఆత్మను అనుసరిస్తూ ఉంది ఈ మనస్సు. ఇంతకు పూర్వము శరీరాన్ని, లోకాన్ని, లోక అధికారిని అనుసరించింది. కానీ ఇప్పుడు అలా కాదు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తూ ఉన్నాడు. ఎందరూ ఆయనను అంగీకరించుదురో వారందరూ ఆ ప్రభువుని అంగీకరించాము, ఆత్మస్వరూపి అయిన దేవుణ్ణి. కాబట్టి ఆ ప్రభు మనలో ఉన్నాడు. కాబట్టి ఆ ప్రభు మనకేం చేసి ఉన్నాడు? కుమారత్వము అనుగ్రహించి ఉన్నాడు.
కాబట్టి కుమారులుగా మనము మార్చబడ్డాము. అందువల్ల మనకేం దొరికింది? ఆ ప్రభు మన హృదయంలో రాగానే జీవము దొరికింది, దేవుని యొక్క జీవము దొరికింది. ఆ జీవం వలన తండ్రికి మనకు ఉన్న వైరము కొట్టివేసి ఉన్నాడు, సమాధానపరిచి ఉన్నాడు పరిశుద్ధాత్మదేవుడు. సమాధానము, తండ్రితో సమాధానము కలిగిన వారుగా మనము ఆశీర్వించబడ్డాం. ఇది మొట్టమొదటి మరి ఆశీర్వాదాల్లో ఒకటి జీవము, రెండు సమాధానమును మనము సంపాదించుకున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. మరియు ఇక శరీర ఆశలతో, శరీర మనస్సుతో మనము జీవించక ఆత్మానుసారమైన బిడ్డలుగా మనం మారిపోయి ఉన్నాం. కాబట్టి ఆత్మచేత నడిపించబడుతూ ఉన్నాం. అందువల్ల రోమీయులకు రాసిన పత్రిక 8:9 ఎలాగ వ్రాయబడి ఉంది, దేవుని ఆత్మ మీలో నివసించుచూ ఉన్నందున, ఆ దేవుని యొక్క ఆత్మ మీలో నివసించిన ఎడల అప్పుడు మనం ఎలా ఉంటాము? తెల్లగా ఉంటామా? బ్రౌన్ కలర్లో ఉంటామా? రెడ్గా ఉంటామా? మరి ఎలా ఉంటాం అనే కదా మనకు ఒక ప్రశ్న వస్తుంది. దేవుని ఆత్మ మరి ఎంతో మహిమాకరంగా, ఎంతో అద్భుతమైన మరి స్వరూపం కలిగిన ఆత్మస్వరూపి. ఆయన మన లోపలికి వచ్చి నివాసం చేసినప్పుడు మనము ఆయన వలె ఆత్మస్వభావము కలిగిన వారంగా మహిమగా ఉంటాం. నా ప్రియమైన వాళ్ళారా, మీరు ఇన్ని నగలు వేసుకోక్కర్లేదు, ఇంత పెద్ద పట్టు చీర కట్టుకోక్కర్లేదు, కానీ మీ యొక్క ఆ శరీరమునకు ఆ ప్రభు ఆ మహిమనిస్తాడు, ఆ సౌందర్యం ఇస్తాడు, ఆ కళను ఇస్తాడు, ఆ ఉన్నతమైన సౌందర్యమైన ఆ యొక్క మరి హృదయాన్ని బట్టి మహిమగల ఆ యొక్క ముఖవర్చస్సు కూడా ఇస్తాడు. ఎంత బాగుందండి ఆలోచన చేద్దామా? దేవుని యొక్క మరి ఉనికి మన యొక్క ముఖంలో నుంచి ఇలాగా ప్రజ్వరిల్లుతుంది. అందుకని దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము కలవారు. ఇక మన ఆత్మ దేవుని స్వభావం కలిగి ఉంటుంది. దేవుని స్వభావములో ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా అని తదుపరి మనం పాఠంలో నేర్చుకుందాం. కాబట్టి అది దేవుని యొక్క ఆత్మ స్వభావము కలిగిన వారముగా మనం ఉంటాము, కానీ శరీర స్వభావము కలవారముగా ఉండము. దాని యొక్క ఆశలు కోరికలు కూడా మనం తీర్చము.
అందువలన ఎవడైనా క్రీస్తు ఆత్మ ఆ ప్రభుని లోపల కలిగి ఉండకపోతే, లేనివాడుగా ఉంటే వాడు మాత్రం ఆయన కుమారుడు కాడు. ఆయన వారికి దేవుడు కాదు, రక్షకుడు కాదు. ఆయన లోపల ఉంటేనే. ఇక్కడ బొట్టు పెట్టుకోకపోతే మాత్రం నువ్వు క్రిస్టియన్ అని అంటే కుదరదు. క్రిస్టియన్ మీన్స్ ఏంటండి? ఎవరో వచ్చేసి మత మార్పిడి చేస్తే కాదు, ఎవరో వచ్చి పేర్లు రాసుకుంటే కాదు, చర్చికి వెళ్తే కాదు. ఇది క్రిస్టియన్ మీన్స్ క్రైస్ట్ ఇన్ అనగా యేసు క్రీస్తు ప్రభు వారి అంతరంగంలో ఉన్నాడు, వారి ఆత్మలో నివసించుచూ ఉన్నాడు, వాడే క్రైస్తవుడు. Christian means those who are possessing the Christ, the Spirit of the Christ in their hearts. అదండి. కాబట్టి మన వేషధారణ బట్టి కాదు, నేను ఇలా కొంగు వేసుకున్నందువల్ల కాదు, నేను తెల్ల చీర కట్టినందువల్ల కాదండి. మన అంతరంగంలో మన ప్రభు వసించుచూ ఉన్నప్పుడు మనము ఆత్మ స్వభావము గలవారము మరియు ఆయన బిడ్డలము అయి ఉన్నాము. ఆయన వాడుగా మారిపోతాము, ఆయన కుమార్తెగా మారిపోతాము. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాడు. ఇది చాలా తేటగా మనకు రోమీయులకు వ్రాసిన పత్రికలో 8:9 వచనంలో వ్రాయబడి ఉంది. But you are not in the flesh, but in the Spirit of God. కాబట్టి so be the Spirit of the God dwell in you. Spirit of the God will dwell in you. So now if any man have not the Spirit of Christ, he is none of his. ఆయన వాడు కానే కాడు అని ఖచ్చితంగా మరి తెలియజేస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8:10లో క్రీస్తు మీలో ఉన్న యెడల మీ శరీరము పాప విషయమై మృతమైపోయింది. అదండి. క్రీస్తు ప్రభు మన లోపల ఉంటే మనము దేని విషయంలో జీవించాలి, దేని విషయంలో మృతులమైపోవాలి ఆలోచన చేస్తే, పాపము విషయంలో, అబద్ధం విషయంలో, మోసం విషయంలో, కక్ష విషయంలో, మిషలు, మత్తులు, అల్లరితో కూడిన ఆటపాటలు, ద్వేషము, కలహము, నరహత్య, వ్యభిచారము, జారత్వము, కాముకత్వం, మత్తతలు, ఇవన్నీ కూడా శరీర కార్యాలు. ఇవన్నీ ఇవి అన్నిటి విషయంలో మనము మృతులమైపోయాము.
కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవించుచు ఉన్నది, నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. దేని విషయం అంటే నీతి అనగా సత్యము గూర్చి, ప్రేమను గూర్చి, జీవము గూర్చి, దేవుని యొక్క ఇష్టమైన కార్యములు చేయుటయందు విశ్వాసమును గూర్చి, నిరీక్షణ గూర్చి, ఇతరులకు సహాయపడుట గూర్చి, దేవుని ప్రార్థించుట విషయంలో, దేవుని మొర్రపెట్టుట విషయంలో, ఇచ్చుట విషయంలో, ఆదరించుట విషయంలో, ఇతరుల కొరకు పూజీపడి మన వారి ఆపదలో కాపాడుట విషయంలో, ఇలాంటివన్నీ కూడా దేవునికి ఇష్టమైన పనులు. బీదలకు సువార్త ప్రకటించుటకు, చెరలో ఉన్న వారి విడిపించుటకు, మరి దిక్కులేని వారిని, అంగహీనులను, విధవరాండ్రను మనము ఆదరించుటలో మనము ముందంజ వేస్తూ నీతి విషయమై జీవం కలిగి ఉంటాము. ఆ నీతి కార్యములు చేయుట విషయమై మనము ముందంజలు వేస్తాం. If Christ be in you, the body is dead because of sin. ఇక ఈ చేతితో లంచం తీసుకోరు, ఈ చేతితో దొంగ పనులు చేయరు, ఈ పెదవులతో, ఈ నాలుకతో అబద్ధమాడరు, ఈ చెడు చూపులు చూడరు, చెడు విషయాలు వినరు, అటు పరిగెట్టరు, అటు సంపాదించరు, మరి ఇతరులకు హత్య చేయరు, ఇతరులను దుఃఖపెట్టరు. ఎందుకనగా క్రీస్తు ప్రభు మనలో ఉంటాడు కాబట్టి ఈ శరీర కార్యముల విషయమై మన శరీరము చచ్చింది. But the spirit is life because of the righteousness. నీతి విషయమై జీవము కలిగి మన ఆత్మ ఏం చేస్తుంది? జీవించుచూ ఉన్నది, జీవించుచూ ఉన్నది. నా ప్రియమైన వార్లారా, ఇది చాలా చాలా ప్రస్ఫుటముగా మన సాక్ష్య జీవితంలో, మన ప్రవర్తన జీవితంలో, మన యొక్క దినదిన అనుదిన చర్యలలో మన జీవితము వెలుగుమయమై ఈ సాక్ష్యము కలిగి ఈ ప్రభు యొక్క నీతి విషయంలో జీవము కలిగిన వారముగా రుజువు చేస్తూ ముందుకు సాగిపోవాలి. అది మనం చెప్పుకోకుండానే తెలియబడాలి మన పనులు, మన దినచర్యల్లో. నా ప్రియమైన వాళ్ళారా, నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. ఎందుకంటే క్రీస్తు ప్రభు మన లోపల నివసించుచూ ఉన్నాడు. అందుకనే దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడదురు. ఇక్కడ గొప్ప ఆప్షన్ ఇచ్చాడు మనకు. ఏమని ఇచ్చాడు? ఎందరూ ఆయనను అంగీకరించుదురో వారందరికీ ఆయన పిల్లల గుటకు ఆయన అధికారం ఇచ్చాడు కదా. అందువల్ల దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు అయి ఉందరు. ఎప్పుడైతే ఆయన మనల్ని కుమారులుగా కుమార్తెలుగా స్వీకరిస్తాడో ఆయన మన చెయ్యి పట్టుకొని నడిపించే దేవుడు, మన ముందు నడిచే దేవుడు, మనకు త్రోవ చూపించే దేవుడు, మనకు త్రోవలో వెలుగుగా ఉండే దేవుడు.
మనం ఇటు అటు జారిపోకుండా మన అడుగులను స్థిరపరుస్తూ ముందుకు నడిపించే మన ప్రభు, మన దేవుడు. హల్లెలూయా. ఎంత బాగుంది. అందువలన మళ్ళీ నేను పడిపోతానేమో, పడిపోయానేమో, అయ్యో ఒక అబద్ధం ఆడాల్సి వచ్చింది, ఆడేశానండి, అబద్ధం ఆడేశాను, దొంగతనం చేయాల్సి వచ్చింది, చేశాను, దొంగ సంతకాలు పెట్టేశాను, ఇవన్నీ కూడా చెప్పడానికి లేదు. ఎందుకనగా మరలా మరలా బాధపడుటకు, భయపడుటకు, మరలా చెడు కార్యముల వైపు చూచుటకు, తొంగి తొంగి చూచుటకు, సీక్రెట్ సీక్రెట్గా మనము సంతకాలు పెట్టడానికి మనము దాస్యపు ఆత్మను పొందలేదు, కానీ దత్తపుత్ర ఆత్మను పొందాము. అందువలన ఆ హక్కుదారులుగా ఇక చేయనంటే చేయను, నిలబడతాను, సత్యము కొరకే నిలబడతాను, నా జీవితం అంతా కూడా దేవుని యొక్క కుమార్తెగా కుమారుడుగా ఉండుటకే, ఆ సాక్షిగా బ్రతుకుటకే నేను జీవిస్తాను అని తీర్మానం చేసుకున్నప్పుడు మనము ఎవరమన్నమాట, ఆయన దత్తపుత్రులము. కాబట్టి ఆ ఆత్మ కలిగిన వారమై మనకు శ్రమ వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు అబ్బా తండ్రి అని మొర్రపెట్టుకోవడానికి ప్రభు మనకు అధికారము ఇచ్చాడు. కాబట్టి you have not received the spirit of bondage, దాస్యపు ఆత్మను దేవుడు మనకు అనుగ్రహించాడు. కానీ దత్తపుత్రాత్మ, the spirit of adoption he has given unto us. కాబట్టి దానితో మనము ఏం చేయాలి? అబ్బా తండ్రి, నాన్న, నాకు ఇరుకు వచ్చింది సహాయం చేయి, ఇబ్బందిలో ఉన్నాను సహాయం చేయి, గొప్ప కీడులో ఉన్నాను సహాయం చేయమని మనము మొర్ర పెట్టుకోవచ్చు. రోమీయులకు రాసిన పత్రిక 8:16 ప్రకారం మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఎందుకు? 15 ప్రకారం, 8:15 ప్రకారం మన దత్తపుత్రులమైపోయాం. కాబట్టి సొంత పుత్రులు కన్నా దత్తపుత్రులే గొప్ప అధికారము కలిగిన వారు. ఆ దత్తపుత్రాత్మతో మనల్ని ఆ ప్రభు పిల్లలు అని పిలుస్తున్నాడు. మనము దేవుని పిల్లలమని ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడే తానే మన ఆత్మతో నా కుమార్తె, నువ్వు నా కుమార్తెవు, నా దత్తపుత్రికవు, నా దత్తకుమారుడవు అని పిలుస్తాడు. పిల్లలమనే ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యము ఇచ్చుచూ ఉన్నాడు. ఈ సాక్ష్యము మరి కోటాను కోట్ల దేవదూతల మధ్య మరియు ఆ యొక్క సెరాపులు కెరూపులు దూతల సమూహం మధ్య, భక్తుల మధ్య, వేవేల భక్తుల మధ్య ఆ ప్రభు సాక్ష్యము ఇవ్వబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే పిల్లలమయ్యాము, ఇప్పుడు నీతిమంతులము అయ్యాము, జీవం పొందుకున్నాము, దేవునితో సమాధాన పడ్డాము. ఇంకా మన దత్తపుత్రులము అయ్యాము. మాకు శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? అబ్బా తండ్రి అని మొర్ర పెట్టుకుంటాం. దాస్యపు ఆత్మ కలిగిన వారంగా మళ్ళీ పాపం చెయ్యము.
అప్పుడు ప్రభు ఏమంటున్నాడు? మనం పిల్లలమైతే దేవుడు మనకేం చేస్తున్నాడు? వారసత్వం ఇస్తున్నాడు. వారసులము అనగా దేవుని వారసులము. ఈ రాజుగారి వారసులం కాదు, ఆ ప్రధానమంత్రి గారి వారసులం కాదు, కానీ దేవుని వారసులము. హల్లెలూయా. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో ఒకవేళ నువ్వు శ్రమ పడతావా, సువార్తికురాలు పనిచేస్తావా, ప్రార్థిస్తావా, మరి కొండల్లో లోయల్లో ఎడారులో నీవు దేవుని కొరకు సాక్షిగా బ్రతుకుతావా? అలాగైతే ప్రభు నీకేం చేస్తాడు? గొప్ప వారసత్వం ఇస్తాడు. పిల్లలమైతే వారసులము అనగా దేవుని వారసులము. ఒకవేళ ఆ ప్రభుతో కూడా అడుగులు వేస్తూ ఆ యొక్క అపోస్తుల వలె నీవు కూడా ఆయన కొరకు త్యాగం చేస్తూ వారసత్వము పొందిన తర్వాత క్రీస్తుతో శ్రమ పడితే ఆయనతో కూడా మహిమ పొందుటకు నీవు తోటి వారసుడు అవుతావు. తోటి వారసుడు. అలాగే అపోస్తులు యేసు క్రీస్తు ప్రభువుకు తోటి వారసులు అయ్యారు. ఈ దినాల్లో కూడా అనేక మంది భక్తులు, చాలా కాలం నుండి అనేక మంది భక్తులు తోటి వారసులు అయ్యారు. వారు త్యాగాలు చేశారు, ప్రాణాలే పెట్టారు. ఈ రోజున దేవుడు నీ తరుణానికి, నీ సమయానికి, నీ యొక్క పీరియడ్ వచ్చింది, నీ యొక్క టర్న్ వచ్చింది. కాబట్టి నీవు ఏ విధంగా సాక్షిగా బ్రతుకుతావు? ఆయనతో నడుస్తావా? ఆయన వలె మరి ఆ యొక్క కొండల్లో లోయల్లో పరుగులు పెడతావా? దీనులకు సువార్త చెప్తావా? బీదలకు సువార్త చెప్తావా? వేదనతో శ్రమ పడుతున్న వారిని విడుదల చేస్తావా? ఆలోచన చేద్దాం. ఇది నీ టర్న్, ఇది నీ కాలము. ఆ యొక్క గొప్ప ప్రివిలేజ్, ఆధిక్యత దేవుడు నీకు ఇచ్చాడు. అందుకోసమని ఆ పరిచర్య చేయుటకు నువ్వు సాగిపోవాలి. If children then heirs, heirs of God. <laughs> ఈ మట్టిల్లు, ఈ బంగ్లాలు, ఈ పెంకుటిల్లు, ఈ మేడ మిద్దెలు కాదండి. పరలోక రాజ్యంలో మ్యాన్షన్స్ ఉంటాయి. అక్కడ దేవుడు నీకేమిచ్చాడు? హెయిర్స్ ఇచ్చాడు, అనగా వారసత్వం ఇచ్చాడు. వారసత్వం అండ్ జాయింట్ హెయిర్స్. దేవునితో కూడా శ్రమ పడితే జాయింట్ హెయిర్స్ అనగా తోటి వారసులము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క సన్నిధిలో నిన్ను మహిమపరచడానికి ఈ అవకాశాలు ప్రభు నీకు ఇస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇట్టి గొప్ప దేవుని మనసారా ప్రేమిస్తూ మరి దేవుని యొక్క చిత్తానుసారముగా నడిపించబడుతూ దేవుని యొక్క కార్యము చేయుటకు నడుము కడుతూ ఆ తోటి వారసురాలుగా అడుగులు ముందుకు వేస్తూ సాగిపోతే నీవు ఎవరన్నమాట? ఆత్మానుసారమైన బిడ్డవు.
ఆత్మానుసారమైన వారు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు అని వ్రాయబడి ఉన్నది కదా. ఈ యొక్క ఆత్మానుసారమైన జీవితము ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత ప్రభు నీకు నాకు అనుగ్రహించినందుకు దేవునికి మనసార కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఆయన చిత్తము నెరవేర్చుచు ఆయనకు ప్రియులుగాను ఆయనకు బహు సంతోషమును కలిగించు వారంగా ఉండుటకు మనం సాగిపోదామా? అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.